Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ అయితే మీకు నా ఈవినింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తాను సరదాగా ఈవినింగ్, అలాగే ఇంకా nightdinnerroutine అనమాట. సో మరి వ్లాగ్ నచ్చితే ప్లీజ్ అబ్బా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, కొత్త వాళ్ళైతే కనుక ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఈవినింగ్ ఇంకా అప్పుడే పడుకొని లేచాను అనమాట. లేచి కొంచెం అట్లా ఫేస్ వాష్ చేసుకొని ఇంకా అట్లా వచ్చి బయట కూర్చున్నాను. ఈవినింగ్ కదా, సో చల్లగా ఉంటుంది అంటే పిల్లలు ఆడుకుంటున్నారు అనమాట. సో ఇంకా వాళ్ళని చూస్తూ కాసేపు అట్లా చెట్ల దగ్గర అయితే కూర్చున్నాను. ఇంకా అత్తయ్య అయితే అట్లా గార్డెనింగ్ చేస్తున్నారు అనమాట. అంటే ఇటు సైడ్ ఏమన్నా పిచ్చి మొక్కలు అట్లా ఉంటే ఇంకా అవన్నీ కూడా అట్లా తీసేస్తూ ఉన్నారు. ఇంకా ఇదిగోండి పిల్లలు అయితే చూడండి ఉయ్యాలు ఊగుతున్నారు అనమాట. వాస్విక్ కూడా స్కూల్కి అయితే వెళ్ళట్లేదు. అదిగోండి అక్కడ వాస్విక్ ఊపేదేమో షన్విక్, అండ్ ఇక్కడేమో పిల్లలు ఇంకా ఆడుకోవడానికి అయితే వచ్చారు. చూడండి ఎంత పెద్ద పెద్ద ఊపులేస్తున్నాడో వాడు. లోపల అస్సలు భయం లేదు మా షన్నుగాడికి, చక్కగా నవ్వుకుంటున్నాడు అనమాట. నాకేమో భయం వేస్తుంది చూస్తుంటే, ఇక్కడ నుంచి అరుస్తున్నాను ఎందుకురా అంత పెద్దగా ఊపుతున్నావు అని చెప్పేసి. అయినా కూడా అస్సలు ఆపట్లేదు అనమాట. ఇద్దరు కూడా పోటీల మీద అట్లా ఊగుతా ఉన్నారు.
ఇప్పుడు కూర్చోరా? ఇప్పుడు నేను ఇప్పుడు కూర్చో. కాళ్ళు కింద పెట్టేసి.
ఇంక అట్లా వాళ్ళు ఆడుకుంటున్నారని నేను కూడా కాసేపు అట్లా చల్లగా ఉందిలే అనేసి బయట అయితే కూర్చున్నాను. ఇంక ఇదిగోండి గార్డెను, అవి కొత్తగా పెట్టారనమాట. అంటే మెంతికూరను తోటకూర మొన్న ఎవరో తెలిసిన వాళ్ళు ఇచ్చారు విత్తనాలు. ఇంకా ఆ రోజు అత్తే పెట్టారనమాట. రెండు కూడా కలిసిపోయాయిలేండి విత్తనాలు, వాళ్ళు ఇవ్వడమే అట్లా ఇచ్చారు, కలిసిపోయాయి. అందుకే ఇంక అట్లాగా రెండు టబ్స్ ఉంటాయి కదా, ఇంకా అందులో అయితే పెట్టేశారు. ఈ రేకుల షెడ్ వేసాం కదా, వేసిన దగ్గర నుంచి ఎక్కువ ప్లేస్ ఉండట్లేదండి పెట్టడానికి. ఇదిగోండి ఇదైతే మన గులాబీ మొక్క. ఇప్పుడే అప్పుడు అంటే మొక్క తీసుకున్నప్పుడు ఒక గులాబీ పువ్వుతో తీసుకున్నాను కదా, మళ్ళీ ఇప్పుడే రెండు మొగ్గలు అయితే వచ్చాయి. ఎప్పుడు వస్తుందా పువ్వు అని చెప్పేసి ఎదురు చూస్తున్నాను అనమాట నేనైతే. సో అదే రేకుల షెడ్ వేసిన దగ్గర నుంచి మొక్కలు పెట్టడానికి కుదరట్లేదు. అంతకుముందు అయితే అసలు మొత్తం కూడా ఉండేవి. అంటే మనవి వన్ ఇయర్ బ్యాక్ వీడియోస్లో అయితే మీకు కనిపిస్తుంది, అప్పుడు షెడ్ అయితే ఏం లేదు, అన్నీ కూడా చక్కగా కూరగాయ మొక్కలు అవే ఉండేవి. బట్ ఆ షెడ్ వేసిన దగ్గర నుంచి ప్లేస్ ఉండట్లేదు అనమాట, సరిపోవట్లేదు. మా అత్తయ్యకేమో ఎంత ప్లేస్ ఉన్నా సరిపోదు నిజంగా, అంత ఇష్టం అనమాట గార్డెనింగ్.
అన్ని రకాలు పెట్టేస్తూ ఉంటారు కదా. సో అంత ఇష్టం తనకి. ఇప్పుడేమో ప్లేస్ సరిపోక ఇంకా అక్కడ ఇక్కడ అట్లా టబ్స్లో అయితే పెట్టేస్తూ ఉన్నారు. సో అది ఇంక అక్కడ నుంచి లోపలికి వచ్చేసి ఇంకా పిల్లల కోసం ఇక్కడ ఈవినింగ్ స్నాక్ అయితే మసాలా పప్పు లాగా చేస్తున్నాను. మనకి పుట్నాలు ఉంటాయి కదా, ఆ పుట్నాల్లో ఏంటంటే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం ఉప్పు, కారము, చాట్ మసాలా, టొమాటో కట్ చేసి వేసుకొని, అలాగే ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసి అలాగే మసాలా పప్పులాగా చేస్తున్నా. చాలా బాగుంటుంది సింపుల్ స్నాక్. అలాగే కొంచెం నిమ్మరసం కూడా పిండుతున్నాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బట్ మా పిల్లలు తినరు, తీసి పక్కన పెట్టేస్తారు, అందుకనేసి వేయలేదనమాట. ఈవినింగ్ టైము చాలా బాగుంటుంది అనమాట స్నాక్, నోటికి రుచిగా అనిపిస్తుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందుకే ఇంక వేరేది ఏమి చేయకుండా ఇంక ఇవాళ సింపుల్గా ఇదే చేశాను అనమాట. ఇద్దరికి కొంచెం బౌల్స్లో వేసేసి ఇచ్చాను. ఇంకా మా అత్తయ్యకి కూడా కొంచెం ఒక బౌల్లోకి తీసి, ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలకి తలా ఒక రెండు స్పూన్లు ప్రసాదం ఇదిగోండి అని చెప్పేసి పెట్టాను అనమాట. ఆ పిల్లలేమో నిజంగానే ప్రసాదం అనుకుని కళ్ళకద్దుకొని తిన్నారు. నాకైతే భలే నవ్వొచ్చింది అనమాట. స్వామి ఒకళ్ళు ఉన్నారు కదా, స్వామికి అయితే పెట్టలేదు, ఎందుకంటే ఆనియన్ వేసాను కదా, ఆనియన్ తినకూడదు అంటారు కదా, అందుకని ఇంకా స్వామికి పెట్టలేదు, మిగిలిన పిల్లలకైతే పెట్టాను అనమాట. ఇంకా మిగిలిన కొంచెం ఉంటే ఇంకా కొంచెం నేనైతే తినేసాను. సో అది. సో ఇంకా నేను ఒక వ్లాగ్లో షేర్ చేశానండి. ఏమనంటే నాకు అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫ్యామిలీలో నేను ఎవరిని కూడా అంటే నెగిటివ్గా నన్ను ఎవరు రిసీవ్ చేసుకోలేదు, అందరూ కూడా మంచిగా పాజిటివ్గానే తీసుకున్నారు, పాజిటివ్ సపోర్టే వచ్చింది నాకు అని చెప్పేసి ఒక వ్లాగ్లో అయితే షేర్ చేశాను. దానికి ఒకళ్ళు కమెంట్ కూడా చేశారు. అంటే అకౌంట్ అయితే జెంట్స్దిలేండి, మరి ఎవరు చేశారో తెలియదు కానీ, అక్క మరి నువ్వు మరీ అలా చెప్పకక్క, ఫ్యామిలీలో ఒక్కళ్ళన్నా నెగిటివ్గా ఉంటారు, అందరూ పాజిటివ్గా ఉండరు, ఒక్కళ్ళన్నా నెగిటివ్గా తీసుకుంటారు కదా అనేసి కామెంట్ కూడా చేశారు. అయితే నాకు ఫ్యామిలీ పరంగా చూస్తే ఎలాంటి నెగిటివిటీ లేదండి. బట్ నాకు ఈ మధ్యనే తెలిసింది ఏంటంటే మా ఇంటి దగ్గరే, మా ఇంటి దగ్గర అంటే మా ఇంటికి కూడా కొంచెం దూరమే అనమాట, నియర్లీ ఒక ఏడెనిమిది ఇళ్ళు తర్వాత అనమాట. వాళ్ళు ఏమని మాట్లాడుకున్నారంటే, అంటే ఇది జరిగి కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాక్ అండి, మేబీ నేను ఛానల్ పెట్టిన కొత్తలో ఏమో, బట్ మనకి మాత్రం వెరీ రీసెంట్గా తెలిసింది. ఏమని మాట్లాడారంటే, ఏముంది ఖాళీగా ఇంట్లో ఉంటుంది కదా, వీడియోస్ తీసి పెడుతుంది అన్నట్లు మాట్లాడారంట. అలాంటి వాళ్ళే ఇప్పుడు వాళ్ళే చక్కగా వీడియోస్ పెట్టుకుంటుంది, ఎంతో కొంత వస్తున్నాయి, చక్కగా ఎంతో కొంత సంపాదించుకుంటుంది అన్నట్లు మాట్లాడారంట. అంటే చూడండి, అప్పుడు అలా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇలా మాట్లాడారు. వాళ్ళు ఎవరో నాకు స్టిల్ ఇప్పటికీ కూడా తెలీదు, వాళ్ళ పేర్లు తెలీదు, వాళ్ళ ఫేసెస్ తెలీదు. ఏమో ఎప్పుడన్నా చూసుంటానేమో కానీ, అంటే ఇంకా ఊళ్ళో అంటే చూస్తూనే ఉంటాం కదా, సో ఎప్పుడన్నా అటు వెళ్ళినప్పుడు చూసుంటానేమో కానీ, బట్ వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు ఏవో కూడా నాకు ఇప్పటికీ తెలీదు. నేను కూడా వాళ్ళకి వీడియోస్ ద్వారానే తెలుసు. సో ఎందుకంటే మనం కూడా పెద్దగా ఎక్కడికి బయటికి వెళ్ళము, అటు ఇటు ఏమి తిరగము, ఇంట్లోనే ఉంటాం కాబట్టి నేను కూడా వాళ్ళకి వీడియోస్ ద్వారానే తెలుసు. సో చూడండి, అప్పుడు అలా మాట్లాడుకున్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుకుంటున్నారు. ఏదైనా మాట అన్నంత ఈజీ కాదండి యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అంటే. ఖాళీగా ఉండి పెట్టడం కాదు. యూట్యూబ్ ఎంత టైం తీసుకుంటుందంటే వీడియో షూట్ చేయాలన్నా పావు గంటలో అయిపోయే పని వీడియో షూటింగ్ వల్ల twenty five minutes half an hour అట్లా పడుతుంది అనమాట. ఏదైనా రెసిపీ షేర్ చేయాలన్నా ఏదైనా సరే ట్వంటీ మినిట్స్లో అయిపోవాల్సింది హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటుంది. అండ్ దీనికోసం మళ్ళీ టైం కేటాయించాలి. ఎందుకు వీడియో ఎడిటింగ్ కానివ్వండి, తమ్నేల్ వర్క్ కానివ్వండి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, అప్లోడ్ పెట్టడానికి, సో మళ్ళీ దాని దగ్గర టైటిల్స్ రావడానికి, ట్యాగ్స్ ఇవ్వడానికి, సో దీని దగ్గర ఎంత టైం పడుతుందో తెలుసా. సో ఖాళీగా ఉండి పెట్టడం కాదు, దీనికోసమే మేము టైంని క్రియేట్ చేసుకుంటున్నాం అనమాట. దీనికోసమే కొంచెం టైం తీసుకొని ఇవన్నీ చేసుకుంటున్నాము. ఖాళీగా ఉండి చేయడం వేరు, టైం తీసుకొని చేయడం వేరు. సో అందరూ ఖాళీగా ఉండి ఎవరు చేయరు. కొంతమంది ప్యాషన్తో చేస్తూ ఉంటారు, ఇంకొంతమంది ఇట్లానే మనీ వస్తాయని చేస్తూ ఉంటారు. సో అది మాట అన్నంత ఈజీ కాదు ఏ వర్క్ చేయడం అయినా సరే. ఫస్ట్లీ యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచన రావడమే ఒక గ్రేట్ థింగ్. ఆలోచన వచ్చి ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు అంటే ఇంకా అది ఒక పెద్ద విషయం అనే చెప్పాలి. అండ్ ఆ తర్వాత కష్టపడి వీడియోస్ చేసి మోనిటైజేషన్ అయ్యింది అంటే అది ఇంకా పెద్ద గ్రేట్ థింగ్ అనమాట. మోనిటైజేషన్ అయ్యాక మనీ వస్తున్నాయి, మనీ రావడంతో పాటు ఇట్లాగా అప్పుడు ఇలా అనుకున్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఇట్లా మాట్లాడుకుంటున్నారు అని మనకు తెలిసిందనుకోండి, అక్కడే మనం చాలా వరకు సక్సెస్ అయిపోయినట్లు. సో నెల నెల లక్షలు వస్తేనే మనం సక్సెస్ అయినట్లు కాదు. అప్పుడు ఇలా మాట్లాడుకున్న వాళ్ళు ఇప్పుడు ఇలా మాట్లాడుకుంటున్నారు అని మనకి తెలిసి నలుగురు మన గురించి కొంచెం మంచిగా మాట్లాడుకుంటున్నారంటే చాలు, ఇక్కడే మనం చాలా వరకు సక్సెస్ అయిపోయినట్లండి. సో అంతే కదా, యూట్యూబ్ వల్ల ఎంత నెగిటివిటీ ఉంటుందో అంతే పాజిటివిటీ కూడా ఉంటుందన్నమాట. అంటే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు నలుగురు మనల్ని చూసి గుర్తుపట్టి మాట్లాడడము, అప్పటి వరకు మనం ఎవరో ఎవరికి తెలిసి ఉండము, కానీ యూట్యూబ్ వల్లే అట్లా మనల్ని నలుగురు పలకరిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అండ్ అప్పుడు ఇలా అనుకున్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. సో కొంచెం వాల్యూ కూడా వస్తుంది అనమాట యూట్యూబ్ వల్ల మనకి. సో ఎంత నెగిటివిటీ ఉంటుందో అంతే పాజిటివిటీ కూడా ఉంటుంది. సో అంతేగాని ఇక ఏదో పని పాట లేక ఇంట్లో ఖాళీగా ఉండి వీడియోస్ పెట్టడం అయితే కాదు.
అది.
ఇది ఎంత టైం తీసుకుంటుంది అనేది ఓన్లీ క్రియేటర్స్కి మాత్రమే తెలుస్తుంది, చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, చూసే వాళ్ళకి మేబీ తెలియకపోవచ్చు. సో అది అందుకే మాట అన్నంత ఈజీ అయితే కాదు వీడియోస్ చేయడం అనేది. ఒక్కొక్కసారి మాకే అనిపిస్తుంది, అరే మాకెందుకు చక్కగా అందరిలాగా మేము కూడా తిని ఖాళీగా ఉండొచ్చు కదా అనిపిస్తుంది. బట్ వన్స్ స్టెప్ తీసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ స్టెప్ వేయకూడదు కదా. అదొకటైతే ఇంకా ఏదో ఒకటి చేయాలి అంటే మనకంటూ ఏదో ఒకటి ఉండాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన వాళ్ళం కూడా చాలామంది ఉంటాము. సో ఈ రెండింటి వల్లే ఎప్పుడన్నా విసుగు అనిపించినా సరే ఇంకెప్పుడు బ్యాక్ స్టెప్ అయితే వేయమన్నమాట. అది ఇక గుర్తొస్తూ ఉంటాయి అవి. సో అదండి అక్కడితో అయితే. సో అట్లా అప్పుడు అడిగారు కదా, అప్పుడు అంటే నేను చెప్పాను, కామెంట్ వచ్చింది. సో అప్పుడు మనకు తెలియదు, రీసెంట్గానే కాబట్టి తెలిసింది. సో అట్లా మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట.
సో అదండి. ఇంక ఇది వచ్చేసి నైట్ డిన్నర్లోకి అనమాట. డిన్నర్లోకి ఏంటంటే ఇవాళ చపాతీ చేస్తున్నాను. చపాతీలోకి పన్నీర్ అలాగే ఇంకా క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను అనమాట. చపాతీ తిని చాలా రోజులు అవుతుంది, పిల్లలు కూడా అడుగుతున్నారు, ఇంక అందుకనేసి ఇంక ఇవాళ నైట్ డిన్నర్లోకి అయితే చేస్తున్నాను. అవన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడైతే కొంచెం ఆయిల్ వేసుకొని క్యాప్సికమ్ అలాగే పన్నీర్ రెండు కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకున్నాను. అండ్ ఇంక ఇందులో ఏంటంటే అదే ఆయిల్లో కొంచెం బటర్ వేసుకోవాలి స్టార్టింగ్, బట్ మర్చిపోయి తర్వాత వేసాను అనమాట. కొంచెం హీట్ అయిన తర్వాత చెక్క అలాగే లవంగాలు ఇలాచి కొంచెం షాజీరా వేసి అన్నీ కూడా ఒకసారి ఫ్రై అయిన తర్వాత కొంచెం కసూరి మెతి కూడా వేసుకున్నాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగండి నాలుగు ఐదో చిన్న చిన్న సైజువే అంటే చిన్న ఆనియన్సే చాపర్లో వేసి ఇదిగోండి ఇట్లా చాప్ చేసుకున్నాను అనమాట. చాప్ చేసుకొని ఆయిల్లో వేసి అందులోనే కొంచెం అంటే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసి అందులోనే కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేసి ఇదిగోండి ఆనియన్స్ అయితే ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి కర్రీ టేస్ట్ సరిగా రాలేదు అంటే ఒకటి ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వలేదు, అలాగే వేసిన టొమాటో ప్యూరీ కానీ టొమాటోస్ కానీ ఉంటాయి కదా అది కూడా మంచిగా మగ్గలేదు అని గుర్తుపెట్టుకోవాలండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వకపోయినా టొమాటోస్ మంచిగా మగ్గకపోయినా కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఆ ఫ్లేవర్ కొంచెం ఆ పచ్చి వాసన అనేది తెలుస్తూ ఉంటుంది. సో కొంచెం టైం తీసుకున్నా సరే వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయిన తర్వాత టొమాటోస్ అలాగే జీడిపప్పు ప్యూరీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఆ టొమాటో ప్యూరీ కూడా వేసేసి ఆ జార్లోనే కొంచెం వాటర్ కూడా తొలిపి వేసుకున్నాను అనమాట. వాటర్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ వరకు కర్డ్ కూడా యాడ్ చేసుకున్నాను. కర్డ్ కూడా యాడ్ చేసి ఒకసారి లమ్స్ ఏం లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఇంకా మంచిగా ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు కూడా దాన్ని అయితే కుక్ చేసుకోవాలి. చెప్పాను కదా ఆనియన్స్ అలాగే టొమాటో ప్యూరీ మనకి మంచిగా ఫ్రై అయితేనే పచ్చివాసన మొత్తం పోతేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఏ మాత్రం కొంచెం పచ్చివాసనగా ఉన్నా సరే అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. సో అది అందరికీ బాగా వస్తుంది, నాకెందుకు కుదరట్లేదు అనుకుంటా ఉంటారు జనరల్గా. స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో నేను కూడా ఇంతే అనుకునేదాన్ని. బట్ అవి అంటే ఇవి కాదు, బట్ పర్టికులర్లీ కొన్ని రెసిపీస్ అనమాట. మనం అక్కడక్కడ చేసే కొన్ని చిన్న చిన్న తప్పుల వల్లే అవి మనకు అట్లా ఫ్లాప్ అవుతుంటాయి. కరెక్ట్గా చేస్తే టేస్ట్ మంచిగా కుదురుతాయి ఏవైనా సరే. సో అది ఇంక అక్కడైతే అది ఫ్రై అవుతూ ఉంది. ఇంక ఈ లోపేమో ఇక్కడ చపాతీలు కూడా చేసుకుంటున్నాను. ఇక్కడేమో చేయడానికి అంత వీలు అనిపించలే, పక్కనేమో స్టవ్ ఉంది, ఇటు పక్కనేమో షింక్ ఉంటుంది కదా, సో అంత కంఫర్ట్గా అనిపించలేదు. సరేలే హాల్లోకి వెళ్తేనేమో బెల్లం చుట్టూ ఈగలు చేరినట్టు మా పిల్లలు ఇక్కడ నా చుట్టూ కూర్చుంటారనమాట. ఆ పిండి ముద్దల కోసము పచ్చిది తినేస్తారనమాట. ఇంకా అందుకనేసి ఇక్కడే చేద్దాం ఇక్కడే చేయడానికి ట్రై చేస్తే ఇక్కడేమో కుదరలేదు. ఇంకా పిల్లలేమో బయట అత్తయ్య మామయ్య వాళ్ళతో ఆడుతున్నారు. ఈ లోపు వెళ్ళి హాల్లో కూర్చొని గబగబా చేసుకొని వచ్చాను అనమాట. సో అది ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఇది మంచిగా ఫ్రై అయింది. ఆయిల్ అట్లా సపరేట్ అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఒక హాఫ్ స్పూన్ వరకు కారం అయితే వేసాను. అలాగే ఒక ముప్పావు స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం లైట్గా తగ్గించానులేండి స్పైసెస్ అయితే, నైట్ కదా అందుకనేసి.
స్పైసెస్ అన్నీ ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. కొంచెం వాటర్ ఎక్కువే వేసుకున్నాను, కొంచెం గ్రేవీ ఎక్కువే చేసుకుంటున్నాను నేను. సో వాటర్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని అందులోనే ఇందాక ఫ్రై చేసుకున్న పన్నీరు అలాగే క్యాప్సికమ్ ఉంటుంది కదా, ఆ రెండింటిని కూడా యాడ్ చేసి ఇక గ్రేవీ కొంచెం థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. పన్నీరు అంటే నేను ఆయిల్లో సపరేట్గా ఫ్రై చేసుకున్నాను, లేదు అనుకుంటే తర్వాత కర్రీలో అయినా యాడ్ చేసుకోవచ్చు. అంటే టొమాటో ప్యూరీ యాడ్ చేస్తాం కదా, అది కొంచెం పచ్చివాసన పోతుంది అనుకున్న టైంలో కూడా క్యాప్సికమ్ అయితే యాడ్ చేసుకోవచ్చు. బట్ కానీ మా పిల్లలు ఏంటంటే కొంచెం ఫ్రై అయితేనే తింటారు, మరీ పచ్చిగా ఉంటే తినరు అనమాట క్యాప్సికమ్. అందుకని నేను స్టార్టింగ్లోనే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. సో అది ఇంకా అక్కడ కర్రీ అయితే అవుతూ ఉంది. ఇంకా అటు పక్కన నేను చపాతీస్ కూడా కాల్చుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకున్న సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి. సాల్ట్ అయితే కొంచెం తగ్గిందనమాట, అందుకనే మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. గ్రేవీ కొంచెం థిక్ అయితే చాలండి, మనకి ఇంకా కర్రీ అయితే రెడీ అవుతుంది అనమాట. ఇంకా అటు చపాతీలు కాల్చుకుంటూ ఇటు కర్రీ చూసుకుంటూ రెండు కూడా ఇంకా అట్లా ప్యారలల్గా చేసుకుంటున్నాను. మా పెద్దోడే గోల్ చేస్తున్నాడండి మార్నింగ్ టైం. అంటే మార్నింగ్ ఇంకా ఇడ్లీకో దోశకో దేనికో దానికి వేసుకుంటూ కుదరట్లేదు, వాడు స్కూల్కి వెళ్ళట్లేదు అనమాట. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి స్కూల్కి అయితే వెళ్ళట్లేదు. వాడికి ఏంటంటే నోస్ దగ్గర అంటే ముక్కు దగ్గర చిన్న చిన్న గుల్లల్లాగా వచ్చాయండి, కురుపుల్లాగా వచ్చాయి. ఇంకా అందుకనేసి పంపించట్లేదు అనమాట. ఆ కురుపులు అయితే తగ్గాయి కానీ బట్ కొంచెం పుండులాగా పడిందనమాట. వాడు ఏంటంటే ఊరికే అంటే ఫింగర్స్ పెట్టేస్తాడనమాట ముక్కులో. పెట్టొద్దురా అని ఎంత చెప్పినా సరే ఇంటి దగ్గర ఉన్నంత వరకు అయితే మనం చెప్పగలము, చూస్తూ ఉంటాం కానీ బట్ స్కూల్లో ఇక ఎట్లా ఉంటున్నారని చెప్పలేం కదా. సో అట్లా వాడికి ఏంటంటే ఇంక అట్లా చేతులు పెట్టడం వల్ల పుండులాగా పడిపోయింది. ఇంకా ముక్కు వేసుకొని ఇంక స్కూల్కి ఏం వెళ్తాడులే అనేసి పంపించట్లా. అంటే ఇక పిల్లలు కూడా వీడికి ఏందో అయిందిరా అన్నట్లు కొంచెం చూస్తారు కదా, ఎంతైనా చిన్నపిల్లలు చూస్తారు కదా. సో ఇంక అందుకనేసి ఇంకెందుకులే అనేసి ఇంకా వాడిని పంపించట్లేదు అన్నమాట. ఇంటి దగ్గరే ఉంటున్నాడు. తగ్గిపోయిందిలేండి, ఆ కురుపులు అయితే తగ్గాయి కానీ కొంచెం పుండులాగుంది, ఇంకా అది తగ్గట్లేదు, కొంచెం స్లోగా తగ్గుతాయి కదా ఇక అవి. సో ఇంకా అందుకే పంపించట్లేదు అనమాట. సో ఇది ఇంక ఇక్కడ చపాతీస్ అయిపోయాయి అండ్ కర్రీ కూడా ఇక అయిపోయింది అనమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను అంతే. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నాను ఫస్ట్. ఆ తర్వాత ఇక మేము కూడా తినేసామన్నమాట. తిన్న తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంక ఇక్కడ వాకింగ్ అయితే చేస్తున్నాను. మా వారు ఆఫ్టర్నూన్ అనగా వెళ్ళారు, ట్వెల్వ్కో ఏమో ఇందాక వచ్చారనమాట. ఎయిట్ థర్టీకి ఆ టైంలో అయితే వచ్చారు. ఇక రాగానే పడుకున్నారు, తను ఇంకా తినలేదు. నేను మాత్రం చక్కగా తినేసాను. తను చాలా లేట్ తింటారులేండి, నేను అసలు వెయిట్ చేయను తన కోసం అయితే. అందుకే తనకు కొంచెం పొట్టు ఉంటుంది, అంత లేటుగా తింటారంటే త్వరగా తినమని చెప్పినా సరే అసలు నిద్ర నిద్ర అండి మా వారికి నిద్ర పిచ్చి అనమాట. తిన్నా తినకపోయినా మంచిగా నిద్రపోవాలి అన్నట్లు ఫీల్ అవుతారు. ఇక తను రాగానే పడుకున్నారు, నేను తినేసి ఇంకొంచెం సేపు అట్లా వాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.